నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. సిద్దిపేట పద్మశాలి కుల బాంధవులారా, ఇంతేనా? ఎట్లా మరి ఇట్లయితే? ఈ రోజంతా కూడా వేరేం పని పెట్టుకోలేదు. సిద్దిపేట ఆ నియోజకవర్గంలో పద్మశాలి సమాజ స్థితిగతులు ఏంటిది, అక్కడి ఆర్థిక వ్యవస్థ ఏంటిది, పద్మశాలి వ్యవస్థలు ఏంటి, కథ ఏంది, కార్ఖాన ఏంది, జనాభా ఎంత, మొత్తము ఆ లెక్కలు తీయడం మొదలుపెట్టిన. అదే పనిగా పెట్టుకున్నా నేను. ఆశ్చర్యం వేసింది నాకు. సిద్దిపేట పద్మశాలి కుల బాంధవులారా, ఇంత జనాభా ఉండి ఏం లాభము? ఏం సంకేతం ఇస్తున్నాం మనము? ఏ పద్మశాలలో ఓట్లేసే మిషన్లమా? రాజ్యాధికారం అందుకునే హక్కు అర్హత లేదా? ఆ స్థాయి మనది కాదా? ఇంత జనాభున్న మనము దొరలకు ఓట్లేస్తున్నాం, ఓట్లేసే మిషన్లుగా ఉండి ఇట్లా కూర్చుంటున్నాం మనం. సిద్దిపేట విషయం తీసుకుంటే దారుణం. ఇట్లా ఒక పద్మశాలే కాదు, బీసీల పరిస్థితి అట్లే ఉన్నది. అది ఆ కల్వకుంట్లోళ్ళు గుత్తపట్టినట్టు అయిపోయింది సిద్దిపేటను, గుత్తపట్టినట్టు అయిపోయింది, కౌలు పట్టినట్టు అయిపోయింది. కేసీఆర్, కేసీఆర్ తర్వాత హరీశ్రావు, హరీశ్రావు తర్వాత ఇంకో రావు, ఇంతే ఇక. ఓట్లు వేయాలి, ఇచ్చింది తీసుకోవాలి, ఇట్లా కూర్చోవాలి. సిద్దిపేట పద్మశాలి కుల బాంధవులారా, నేను మీ అందరికీ ఒకటి చెప్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గాన్ని లెక్కలు తీయడం మొదలు పెడుతున్నాం. ఇప్పుడు సిద్దిపేట గురించి మేము ముందుకు వచ్చిన సిద్దిపేట పద్మశాలి కుల బాంధవులారా, ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి కావాలని మేము సర్వత్రా ప్రయత్నం చేస్తున్నాం. మరి ఇక్కడ ఇంత జనాభా ఉన్న మన పద్మశాలులు ఎందుకు ఎమ్మెల్యే కావద్దు? మరి ఎమ్మెల్యే అయ్యే స్థాయి మనది కాదా? ఆ అర్హత మనది కాదా? ఓట్లేసే మిషన్లమేనా? బానిసలుగా మిగిలిపోదామా? బానిసలు మిగిలిపోతే రేపు పద్మశాలి భావితరాల పరిస్థితి ఏంటిది? ఒక్కసారి ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. అసలు సిద్దిపేటలో ఎంతమంది పద్మశాలకు ఆత్మగౌరవం ఉంది, ఎంతమంది పద్మశాలకు పద్మశాలి పౌరుషం ఉంది, ఒక్కసారి తెలియాలంటే ఈ వీడియో సిద్దిపేటలో ఉన్న ప్రతి పద్మశాలి బిడ్డకు షేర్ చేయండి. సిద్దిపేటలో ఉన్న నిజమైన పద్మశాలి బిడ్డలారా, ఈ వీడియోను సిద్దిపేటలో ఉన్న ప్రతి పద్మశాలి బిడ్డకు షేర్ చేయండి. భవిష్యత్తు ఎంతో ఖచ్చితంగా మనం నిర్ణయించుకుందాం. భవిష్యత్తు రాజకీయాలు మనం శాసించాలి. అందుకు ప్రతి పద్మశాలి బిడ్డ నేను ఒక పద్మశాలి బిడ్డగా అడుగుతున్నా, ఈ వీడియోను సిద్దిపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి పద్మశాలి బిడ్డకు షేర్ చేయండి. ఖచ్చితంగా భవిష్యత్తులో అక్కడ భవిష్యత్తులో గతం గతగా పోయింది పోనీ అని మనం బుద్ధిమంతులం కాబట్టి మంచోళ్ళం కాబట్టి పీకని అని చెప్పి ఓటేసినాం. ఇప్పుడు అక్కడ సిద్దిపేటలో పద్మశాలి బిడ్డ ఎమ్మెల్యే కావాలని ఒక పద్మశాలి బిడ్డకు నేను అనుకుంటున్నా. కొండలక్ష్మి బాపూజీ గారి ఉద్యమం వారసులం. బాపూజీ గారి త్యాగం లేకుండా తెలంగాణ రాలేదు. మరి వచ్చిన తెలంగాణలో మన స్థితిగతులు ఏంటిది? ఎంతకాలం నిశ్శబ్దంగా ఉందాం? ఎంతకాలం ఓట్లేసే మిషన్గా మిగిలిపోదాం? ఎంతకాలం బానిసలుగా మిగిలిపోదాం? ఒక్కసారి ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి.